హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను. మామిడి పండ్లు తీసుకొచ్చానండి మీ ముందుకు. ఏంటంటే మామిడి పండ్లు అన్ని పండ్లు దొరుకుతాయి, అసలు స్వీట్ ఉండట్లేదు, అంతా చప్ప చప్పగా మక్కబెట్టినవి అట్లా ఉంటున్నవి. ఇవి చూడండి, సేమ్ ఈ విధంగా ఉన్న పండ్లు కొనుక్కుంటే ఎంత స్వీట్ ఉంటాయంటే ఇంత టేస్ట్ ఉన్నవి. చూడండి పళ్ళు ఈ colour green and yellow mix అయి ఉన్న కలరు మాత్రమే పళ్ళు. వీటిని రసాలుగా భావించాలి. బెంగంపల్లి మామిడి పళ్ళను కూడా రసాలు లెక్క అమ్ముతున్నారు. ఇది మాత్రమే రసము. ఈ రసం పండు ఇట్లా కలర్ కాంబినేషన్ ఇట్లా ఉండాలి. షేప్ ఇగో ఈ విధంగా ఉంటుంది పండు. మనం ఇట్లా ప్రెస్ చేస్తే వెంటనే రసం తయారవుతుంది. చూడండి, మీకు రసం చూపిస్తాను. ఇలా ఒత్తగానే రసం తయారవుతుంది. ఎంత టేస్ట్ ఉందంటే పండు అసలు చెప్పలేను నేను, అంత స్వీటు, అంత టేస్టు, చాలా బాగుంది రసం. ఈ విధంగా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇందులో పోసి చూడండి ఎలా వస్తుంది. అనగానే పండు ఓపెన్ అయ్యి మస్తు రసం కలర్ఫుల్గా ఉంది. చూసారా, మస్తు రసం వస్తుంది. ఎంత టేస్ట్ ఉందంటే పండు చెప్పలేను. ఈ విధంగా ఉన్న పళ్ళను మాత్రమే రసాలుగా భావించి కొనుక్కోండి. రసాలను ఇష్టపడే వాళ్ళు, లింగంపల్లి మామిడి పండు ఇష్టపడే వాళ్ళు అవి కొనుక్కోవడం వేరు. రసాలను మాత్రమే ఇష్టపడే వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, నాకు రసాలంటే చాలా ఇష్టము. ఇగో ఇక్కడ కూడా ఈ విధంగా ఉంటుంది. ఇట్లా అంటే ఇక్కకు అసలు ఏ విధంగా ఉంది చూడండి, మంచి టేస్ట్గా ఉంది పండు. అసలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది పండు మాత్రం. ఇగో ఈ విధంగా ఉండే ఎల్లో అండ్ గ్రీన్ షేడ్లో ఉండే పండును కొనుక్కోండి. రసం అంటే టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. కొనుక్కొని తినండి. ఇలా మీరు కూడా ఈ టైపు ఉన్న మామిడి పళ్ళను మాత్రమే కొనుక్కోండి. టేస్ట్ ట్రై చేసి చెప్పండి. చాలా బాగుంది. అసలు చెప్పడము నేను ఏ విధంగా చెప్పాలో అర్థం కావట్లేదు, కానీ చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్ ఉంది. స్వీట్ షుగర్ తిన్నంటే ఎలా ఉంటుందో షుగర్ కంటే బాగా టేస్ట్ ఉంది, అంత బాగుంది. మీరు కూడా కొనుక్కొని ట్రై చేయండి. Thank you very much. Thanks for watching అండి.